ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రేమలో మోసపోయి బాధపడుతున్న వారి కోసం ప్రత్యేకంగా ఒక పరిహారం అయితే నేను చెప్పబోతున్నాను. ప్రేమలో మోసపోయి బాధపడుతున్న స్త్రీ పురుషులు ఎవరికైనా కానివ్వండి, ఈ యొక్క పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది కూడా ఈ యొక్క పరిహారం అనేది ప్రేమలో నమ్మి మోసపోయిన వారికి. మరి ఈ ప్రేమలో నమ్మి మోసపోయిన వారి యొక్క బాధ ఎలా ఉంటుందంటే దాన్ని మనం మాటలతో వర్ణించలేం. అంటే నేను వారి బాధని ఎంత ఎక్కువగా చెప్పినా కూడా తక్కువే, ఎంత బాగా చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే వారి బాధ వారికే తెలుసు, అది మాటలతో వర్ణించలేంది, వర్ణనాతీతం. కాబట్టి ఈ ప్రేమలో మోసపోయిన వారికి మనం సలహాలు ఇవ్వటం కన్నా వారి యొక్క బాధ తీసివేస్తేనే వారు మనిషిగా కోలుకుంటారు. చాలా చాలా బాధపడుతూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేరు. వీళ్ళు అందరూ కూడా సున్నితమైన మనసు గలవారే. అంటే ప్రేమలో అందరూ మోసపోయినా కూడా ఇందులో సున్నితమైన మనసు గలవారు, ఎప్పుడు ఎవరికి ఏ ద్రోహం చేయని వాళ్ళు, ఎప్పుడు మాట పడిన వాళ్ళు, ఎప్పుడు నిజాయితీగా బ్రతికే వాళ్ళ యొక్క బాధ అనేది వర్ణించలేం. కొంతమంది ప్రేమలో మోసపోతారు, వాళ్ళు సెన్సిటివ్ కాదని, సున్నితం కాదనుకోండి, వారు కొన్నాళ్ళకి ఏంటంటే ఆ బాధ మర్చిపోతారు, మర్చిపోయి సాధారణ జీవితం గడుపుతూ ఉంటారు. కానీ ఈ సున్నితమైన మనసు గలవారు ఒక్కసారి జీవితంలో దెబ్బ తిన్నారు అంటే జీవితాంతం ఆ దెబ్బనే తలుచుకుంటూ, ఎవరైతే ఆ దెబ్బ తాలూకు మోసం చేశారో ఆ మనిషినే తలుచుకుంటూ నిత్యం అతని యొక్క రూపం వీరి కళ్ళల్లో ఉంటుంది. మానసికంగా కృంగిపోతూ ఉంటారు. మానసికంగా కృంగిపోతూ లేనిపోని కొత్త కొత్త సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ఏ పని చేయబుద్ధి కాదు, నిలబడలేరు, కూర్చోలేరు, ఎదురు వాళ్ళతో సరిగా మాట్లాడలేరు. ఎందుకంటే ఏ పని చేస్తున్నా, ఎవరు ఎదురుగా ఉన్నా, ఎవరితో ఏం మాట్లాడుతున్నా లోపలనేది ఆ మోసం తాలూకా బాధ అనేది కొరికేస్తూ ఉంటుంది, కదిలిస్తూ ఉంటుంది, అంత బాధపడుతూ ఉంటారు. మరి ఈ మధ్యకాలంలో ప్రేమ అనేది చాలా సర్వసాధారణమైపోయింది ప్రతి ఒక్కరికి కూడా. ఈ ప్రేమ అనేది ఎంత తీపిగా ఉంటుందో మోసం అనేది అంతే చేదుగా ఉంటుంది. అంటే ఈ ఎక్కువగా ప్రేమ బారిన త్వరగా పడ్డ వాళ్ళని ఎక్కువ మోసం చేసే అవకాశం ఉంది. సమాజంలో కూడా ప్రేమ పేరుతో చాలామంది చాలామందిని చాలా కాలంగా మోసం చేస్తున్నారు. మరి నిజంగా ప్రేమించే వాళ్ళు బ్రతికి బట్ట కట్టలేరు. వీరు కోరుకోవాలంటే, వీళ్ళు కోలుకోవాలి అంటే ఈ ఒక్క పరిహారం తప్ప ఇక ఏది లేదని చెప్పొచ్చు. ఎవరైతే ఆ మానసికంగా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక్కసారి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుందంటే మీ బాధ తగ్గుతుంది. అలాగే మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారికి మీ బాధ తెలుస్తుంది. తర్వాత వారికి మీ యొక్క బాధ కూడా తగులుతుంది. అరే అనవసరంగా మనం మంచి వాళ్ళని, సున్నితమైన మనసు గల వారిని మనం బాధ పెట్టామే అని వాళ్ళకి వాళ్ళలో పచ్చ పశ్చాత్తాపం వస్తుంది. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని మీరు నమ్మకంతో చేయండి. ఎందువల్లంటే చాలామంది బాధ నేను వింటున్నాను. గురువుగారు మా దగ్గరికి వచ్చారండి, ప్రేమగా మాటలు చెప్పారు, స్నేహంగా ఉందామన్నారు, కొంతకాలం స్నేహం గడిపారు, తర్వాత ప్రేమ అన్నారు, ప్రేమగా ఉందామన్నారు, మంచి మాటలు చెప్పారు, తీయగా మాట్లాడారు, నమ్మించారు, దగ్గరయ్యారు, కొంతకాలం మమ్మల్ని ఉపయోగించుకున్నారు, తర్వాత కారణం లేకుండానే మోసం చేసి వెళ్ళిపోయారు, మేము భరించలేకపోతున్నామండి అని కన్నీటి పర్వంతమవుతున్న వాళ్ళు నేను చాలామందిని చూశా. ఏదో మనిషి బ్రతికున్నారు కానీ జీవోత్సవంలా బతుకుతున్నారు. మనిషి చూడటానికి చూపులకి ఒక ఆకారం ఉంది కానీ వారి యొక్క బాధ అనేది చచ్చిన శవంతో మాదిరిగా ఉంది, జీవోత్సవం, అసలు ఏమి లేదు, అంత బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇలాంటి వారిని మోసం చేయటం అనేది చాలా పాపం, ఖచ్చితంగా ఆ పాపం అనేది తగులుతుంది. కాబట్టి మరి ఇలాంటి వారికి మనవంతు మనం ఏం సహకారం చేయాలి, సహాయం అందించాలంటే నాకు తెలిసిన పరిహారములన్నీ కూడా నేను సేకరించి వారి యొక్క బాధని కొంతలో కొంత తీసివేసే ప్రయత్నంలో భాగంగా నేను పరిహారములు చెప్తూ ఉంటాను. ఏ సమస్యకైనా సరే పరిహారం ఉంది. మీరు కామెంట్ చేయండి చాలు, నేను వీడియో చేస్తాను. సమస్య మీది, పరిహారం నాది అన్నట్టుగా మీకు ఏ సమస్య ఉన్నా నేను ఖచ్చితంగా పరిహారం చేస్తాను. మరి ఇప్పుడు ప్రేమలో మోసపోయిన వాళ్ళకి ఆ బాధ నుంచి బయటపడాలి, ఎదుటి వారికి బుద్ధి రావాలి, వారికి జ్ఞానం రావాలి, వీరి యొక్క బాధ వారికి తెలియాలంటే ఏం చేయాలో ఒకసారి చూద్దాం. అందమైన పరిహారం అండి, దయచేసి చివరి వరకు చూడండి, ముగింపు వరకు చూడండి. ఏదో కొంచెం చూసి కొంచెం చూడొద్దు, మీకు అర్థం కాదు. సగం చేసి చేయక మీరు అలా చేయొద్దు, దానివల్ల మీకే నష్టం. ఎందుకంటే దైవిక విషయాల్ని పూర్తిగా చూడాలి, ఇష్టం లేదా చూడవద్దు, నమ్మకం ఉందా చూడండి. ఇదిగో చూడండి, ఇది దూసరి తీగండి. దీని గురించి నేను చాలా వీడియోలు చేశాను గతంలో, ప్రస్తుతం కూడా చేస్తూనే ఉన్నా. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏంటండి మరి దీని గురించి ఇన్ని వీడియోలా అంటే, అవును, దీని గురించి ఎన్ని వీడియోలు చేసినా ఎంత చెప్పినా చాలా తక్కువే, అంత శక్తివంతమైంది. దీన్ని దూసరి తీగ అంటారు, దీన్నే పాతాళ గరుడ అంటారు, దీన్నే సిబ్బి తీగ అని కూడా అంటారు. దీనికి నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో ధూపదీప నైవేద్యములు ఎవరైతే గురువులు, ఉపాసకులు, సాధకులు, మంత్రగాళ్ళు ఉన్నారో దీనికి నేటికి కూడా వాళ్ళు ధూపం దీపం సమర్పిస్తూ ఉంటారు. ఎందువల్లంటే ఎవరైతే దూసర తీగకి నైవేద్యాలు పెడుతూ ఉంటారో, ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారో వారికి సర్వశక్తులు ప్రాప్తిస్తాయని ఒక నానుడి కూడా ఉంది. అలాగే అలాగే గురుబలం పెరగాలి అన్నా, మంత్రశక్తి పారాలి అన్నా, వారి చేతి యొక్క వాకు వెళ్ళాలన్నా, నోటి వాకు వెళ్ళాలన్నా, చేతి యొక్క వారి మాట జరగాలన్నా, వారు చెప్పేది జరగాలన్నా కూడా పూజలు చేస్తూ ఉంటారు. మరి ప్రేమలో మోసపోయిన వాళ్ళు ఏం చేయాలంటే పౌర్ణమి రోజున లేదంటే ఏకాదశి రోజున, ఏదైనా ఏకాదశి, మీరు పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి రోజు వస్తే చాలా ఉత్తమం. ఏకాదశి రోజున మీరు లేదంటే పౌర్ణమి రోజున ఈ చెట్టు వద్దకు మీరు రండి. వచ్చి చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు కాస్త నీళ్లు పోయండి. ఏ చెట్టు అయినా సరే, ఏ తీగ అయినా సరే, ఏ మొక్క అయినా సరే ముందు చెట్టు యొక్క దాహాన్ని తీర్చవలసి ఉంటుంది. తర్వాత చెట్టు పైన మీరు పసుపు నీళ్ళతో పసుపు నీళ్ళు చల్లండి. దీనికి మీరు మూడు రకాల తీపి పదార్థాలను మీరు నైవేద్యంగా పెట్టాలండి. ఏదైనా కానీ మూడు, బెల్లం కానీ, బెల్లం, పంచదార, పటిక బెల్లం, తేనె, ఇలా లేదంటే పాయసం కూడా ఏదైనా సరే తీపిగా ఉండే పాయసం కానీ పరమాన్నం కానీ, మూడు తీపిగా ఉండే పదార్థాలని, మూడు పదార్థాలే, మూడు ఆకులు తీసుకొని వేప మన మామిడి ఆకు కానీ లేదంటే అరిటాకు కానీ ఇస్తరాకు కానీ ఇలా మూడు ఆకులు తీసుకొని మూడు ఆకుల పైన మూడు పదార్థాలను మీరు నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. పెట్టి ఈ చెట్టు చుట్టూ కూడా ఏదైనా ఒక గింజ, అంటే ఒక రకమైన గింజలు, కందులు కానీ, పెసలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, సామెలు కానీ, అరికెలు కానీ, ఇలా ఏదైనా సరే ఒక గుప్పెడు గింజల్ని చెట్టు చుట్టూ చల్లండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడైనా సరే తీగ జాతి మొక్కలు ఉన్నట్టయితే ఆ తీగ జాతి మొక్కల చుట్టూ కూడా, చెట్టు చుట్టూ కూడా మీరు గుప్పెడు గింజల్ని ఖచ్చితంగా చల్లాలి. చాలా మంచిది అక్కడ చల్లితే, గుర్తుపెట్టుకోండి. తీగ జాతి మొక్కలు కాకర, బీర, సొర, దోస ఇలా అన్న చోట ఉన్న అలా ఉన్న చోట గుప్పెడు గింజలు మీరు చల్లండి. అలాగే దీని చుట్టూ చోట గుప్పెడు గింజలు మీరు చల్లండి. చల్లిన తర్వాత దీని యొక్క ఒక భాగాన్ని, కాండం యొక్క భాగాన్ని మీరు తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత దీన్ని మీరు ఒక రోజంతా పసుపు నీళ్ళలో నానబెట్టి దీన్ని మీ యొక్క ఇంటి గుమ్మానికి కట్టండి. ఆ రోజే ఏకాదశి రోజు కానీ పౌర్ణమి రోజు కానీ. తర్వాత ఆ రోజు పౌర్ణమి రోజు మీ ఇంటి పైన ఏకాదశి అయినా కానీ పౌర్ణమి అయినా కానీ ఇంటి పైన మీరు కూర్చోండి. ఒక పళ్ళెంలో ఒక పళ్ళెంలో ఒక వెండి వెండి గిన్నె కానీ, లేదంటే వెండి వెండి గిన్నె లేదనుకోండి, ఏదైనా సాధారణ ఒక పళ్ళెం, అంటే మీకు అన్నీ అనుకూలంగా చెప్తున్నాను చూడండి. ఆ పళ్ళెంలో కాస్త నీళ్లు పోయండి. నీళ్లు పోసి దాన్ని ముందర మీరు కూర్చోండి. ముందర మీరు కూర్చొని కాసేపు ఒక పది నిమిషాలు ధ్యానం చేయండి. తర్వాత ఆ నీళ్ళని తదేకంగా చూస్తూ ఎవరికి చెప్పుకోలేని మీ బాధ ఏదైతే ఉందో అక్కడ చెప్పుకోండి. ఎవరికి మీరు చెప్పుకోలేకుండా మానసికంగా కృంగిపోతున్నారు కదా, దాన్ని అక్కడ మీరు చెప్పుకోండి. చెప్పుకొని తర్వాత మీరు ఉదయాన్నే లేచి ఆ నీళ్ళని ఏదైనా సరే మీ ఇంటి ముందర ఉన్న లేదా మీ ఇంటి ఆవరణలో ఉన్న చెట్టు యొక్క మొదల భాగంలో మీరు పొయ్యండి. తర్వాత ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మీ యొక్క ఇంటి గుమ్మానికి ఆ దూసరి తీగను మనం కట్టాం, ఆ తీగని మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. దానికి మీరు ఉదయం సాయంత్రం ధూపం దీపం వేస్తూ ఉండండి, నైవేద్యం పెడుతూ ఉండండి. ఆ నైవేద్యాన్ని ఎవరైనా ఇంటి చుట్టుపక్కల ఉన్న బిచ్చగాళ్ళు ఉంటే ఆ నైవేద్యాన్ని, అంటే ధూపం దీపం వేసి నైవేద్యాన్ని చూపించి ఆ తీగకి నైవేద్యాన్ని మీరు బిచ్చగాళ్ళకి దానంగా చేస్తూ ఉండండి. ఈ రకంగా క్రమం తప్పకుండా మూడు పౌర్ణములు లేదంటే మూడు ఏకాదశులు మీరు ఖచ్చితంగా చేయండి. ఈ మూడు ఏకాదశులు మూడు పౌర్ణములు అయ్యేలోపు మీ బాధ అనేది మిమ్మల్ని ప్రేమతో నమ్మించి మోసం చేసిన వాళ్ళకి తెలుస్తుంది. అలాగే మీ బాధ తగ్గుతుంది. మీ బాధ తగ్గిన వెంటనే వారికి బాధ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి కర్మ అనేది వదిలిపెట్టదు, కర్మ అనేది వెంటాడుతుంది. మీకు తగ్గుతుంది బాధ, వారికి పెరుగుతుంది, మీ బాధ వారికి తెలుస్తుంది. అనవసరంగా వాళ్ళు పశ్చాత్తాపడతారు, అనవసరంగా ఒక మంచి వ్యక్తుల్ని మనం మోసం చేసామని కూడా బాధపడతారు. ఇది వాస్తవం, యథార్థం.